హైదరాబాదులో మరోసారి వర్షం దంచికొడుతోంది. వారం రోజులుగా భాగ్యనగరంపై పంజా విసురుతున్న వరుణుడు ఏమాత్రం జోరు తగ్గించడం లేదు. నగరంలోని చాలా ప్రాంతాల్లో కుండపోత వాన పడుతోంది. పలు రహదారులు జల దిగ్బంధంలో చిక్కుకుపోగా ఇళ్లకు వెళ్లే వాహనదారులు అవస్థలు పడుతున్నారు. పలు కూడళ్లలో ట్రాఫిక్ జామ్ నగరవాసులను కలవరపెడుతోంది. హైదరాబాదులో పలు ప్రాంతాల్లో వర్షం పడుతోంది. Secunderabad, Bowenpally, Erragadda, Sanath Nagar, SR Nagar, Ameerpet, Panjagutta, Banjara Hills, Jubilee Hills, Kukatpally సహా పలు చోట్ల వర్షం కురుస్తోంది. సికింద్రాబాద్, బోయిన్పల్లి, హర్షవర్ధన్ కాలనీలో రహదారులపై వర్షపు నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. బోయిన్పల్లిలోని పాత కళ్యాణ్ థియేటర్ సమీపంలో రహదారిపై భారీగా వర్షపు నీరు నిలిచింది. కుత్బుల్లాపూర్, హయత్ నగర్లో కురిసిన వర్షంతో హైవేపైకి ఇరువైపులా నిలిచిన వరద నీరు వచ్చి చేరింది. భారీగా వరద నీరు చేరడంతో జాతీయ రహదారిపై కొద్దిసేపు వాహనాల రాకపోకలు నెమ్మదిగా సాగాయి. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో భారీ వర్షం కురవడంతో వాగులు పొంగిపొర్లుతున్నాయి. ఈసీ మూసి వాగుల్లోకి పెద్ద ఎత్తున వరద చేరుతోంది. గండిపేట హిమాయత్ సాగర్లోకి అంతకంతకు ఇన్ఫ్లో వస్తోంది. చేవెళ్ల మండలం పరిధిలోని దేవరంపల్లి వరద ఈసీ వాగు, ధర్మసాగర్ దేవుని ఎర్రవల్లి వాగు పొంగిపొర్లుతుండటంతో రోడ్డుపై నీరు చేరి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో నేడు, రేపు విస్తారంగా వర్షాలతో పాటు అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. సాయంత్రం రాత్రి సమయాల్లో హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షంతో పాటు జల్లులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. ఈ నెల 13న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్న ఆయన, అల్పపీడన ప్రభావంతో 13, 14, 15 తేదీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు.